Welcome to Srikanth world. నేను మీ శ్రీకాంత్ జగన్నాథం. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే విషయాన్ని నేను పోడ్కాస్ట్లో విని మీకు చెప్తున్నా. అదేంటంటే, ఒక రూమ్లో ఐదు మంది బ్యాచిలర్స్ ఉండేవాళ్ళు, ఫ్రెండ్స్ అనమాట. అందులో ఒకడు ఫోన్ మాట్లాడుతూనే ఉంటాడు. వాడు ఎంతలా ఫోన్ మాట్లాడతాడంటే పొద్దున్నే ఐదు గంటలకు మొదలుపెట్టి మళ్ళీ తిరిగి పొద్దున్న ఐదు గంటల వరకు మాట్లాడుతూనే ఉంటాడు. దీని అర్థం ఏంటంటే ఇరవై నాలుగు గంటలు మాట్లాడుతూనే ఉంటాడని అర్థం. అంతసేపు ఎవరితో మాట్లాడాలని తెలుసుకోవాల్సిన అవసరం లేదుగా. ఇంకెవరితో మాట్లాడతాడు? గర్ల్ ఫ్రెండ్స్తో మాట్లాడతాడు. వాడు ఎలా మాట్లాడతాడంటే బ్రష్ చేస్తూ మాట్లాడతాడు, పాట పాడుతూ మాట్లాడతాడు, కచేరీ చేస్తూ మాట్లాడతాడు, రూమ్ సర్దుతూ మాట్లాడతాడు, బట్టలు సర్దుకుంటూ మాట్లాడతాడు, ప్రతి యాక్టివిటీ చేసే దగ్గరలా మాట్లాడుతూనే ఉంటాడు. ఇలానే ఒక రెండు మూడు సంవత్సరాలు గడిచిపోయింది. ఈ రెండు మూడు సంవత్సరాలు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాలేదు. కానీ కొంతకాలం గడిచాక, ఓ మూడు సంవత్సరాలు గడిచిపోయాక అప్పుడే వాళ్ళిద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు రావడం మొదలయ్యాయి. ఆ చిన్న చిన్న గొడవలే చాలా పెద్దవి. ఎంతలా అంటే తెగిపోయే వరకు వెళ్ళేవి. ఒకరినొకరు తిట్టుకుంటూనే ఉండేవాళ్ళు, తిట్టుకుంటూ క్యారెక్టర్ అసాసినేట్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. దాంతో ఇద్దరికి బాగా చెడింది. అప్పుడు ఇద్దరు కలిసి ఒక అగ్రిమెంట్కి వచ్చారు. అదేంటంటే breakup. చాలు, ఇంతవరకు అనుభవించింది చాలు, ఇక breakup అని ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. ఇక నుంచి నా వల్ల నువ్వు సఫర్ అవద్దు, నీ వల్ల నేను సఫర్ అవద్దు, ఇద్దరం ఒకరికొకరు అర్థం చేసుకుని విడిపోదాం, ఇంకా చాలు ఇంకా అని ఫిక్స్ అయ్యారు. కొంతకాలం గడిచిపోయింది. ఆ అమ్మాయి ఏదో చిన్నపాటి ఉద్యోగం చూసుకుని ఆ ఉద్యోగంలో పడి మూవ్ ఆన్ అయిపోయింది. కానీ అబ్బాయి మూవ్ ఆన్ కాలేకపోయాడు. మళ్ళీ ఆ అమ్మాయికి ఫోన్ చేసి రిక్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశాడు. ప్లీజ్ డార్లింగ్, కాస్త ఎక్స్క్యూజ్ చేయి, ఈసారికి ఎక్స్క్యూజ్ చేయి అన్నట్టు అబ్బాయి ఆ అమ్మాయిని బతిమలాడడం స్టార్ట్ చేశాడు. కానీ ఆ అమ్మాయి కన్విన్స్ కాలేదు. కన్విన్స్ కాకుండా, లేదు నేను మళ్ళీ ఆ ఊబిలో దిగాలనుకోవడం లేదు, నేను ఇప్పటికే చాలా ఎగ్జాస్ట్ అయిపోయాను, ఇంక వద్దు అని ఫిక్స్ అయ్యాను, సో నువ్వు కూడా అలానే ఉండు అని ఒక రిక్వెస్ట్ లాగా చెప్పింది. సరే అని ఆ అబ్బాయి కూడా కొంతకాలానికి సైలెంట్ అయ్యాడు. సరే ఆ అమ్మాయిని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని కొంతకాలం సైలెంట్ అయిపోయాడు అబ్బాయి. మళ్ళీ ఒక నెల రెండు నెలల తర్వాత మళ్ళీ ఆ అబ్బాయి అమ్మాయికి మెసేజ్ చేయడం స్టార్ట్ చేశాడు. ఎలాగా, ఈసారి కొంచెం గట్టిగా, అంటే నేను ప్రేమించాను, నువ్వు నన్ను ఇలా వదిలేసి వెళ్తావా ఇలాంటి టైప్లో ఆ అమ్మాయిని అడగడం స్టార్ట్ చేశాడు. కొంచెం గట్టిగా అడగడం స్టార్ట్ చేశాడు. అమ్మాయి మాత్రం చాలా పొలైట్గా నో అనే మాట మీద కట్టుబడి ఉంది. నో అంటే నో అంతే. సో ఆ అబ్బాయి ఈ విషయాన్ని హార్ట్కి తీసుకోలేకపోయాడు. సో అందుకని ఆ అమ్మాయిని ఇంకా కొంచెం వేధిస్తూ అడగడం మొదలుపెట్టాడు. నువ్వు నన్ను ప్రేమించకపోతే నేను ఏదో ఒకటి చేస్తా, అది ఇది అంటూ. అప్పుడు ఆ అమ్మాయికి ఓపిక నశించి ఒక విషయం చెప్పింది. అదేంటంటే, నాకు రీసెంట్గా ఒక అబ్బాయి ప్రపోజల్ పెట్టాడు, సో నేను యాక్సెప్ట్ చేద్దాం అనుకుంటున్నాను, సో ఆ అబ్బాయి నేను ఇద్దరం కలిసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము, సో దయచేసి మా ఇద్దరి మధ్య నన్ను ఇన్వాల్వ్ కావద్దు, ఇంకా నీ లైఫ్ నువ్వు చూసుకో అని చాలా పొలైట్గా ఆ అబ్బాయికి అమ్మాయి చెప్పడం జరిగింది. ఇంత చెప్పినా అమ్మాయి మాట వినకుండా, ఆ మీ వాడిని లేపేస్తా, వాడిని లేపేస్తా, నువ్వు కానీ నాతో రాకపోతే నేను నిన్ను లేపేస్తా, వాడిని లేపేస్తా అని చెప్పి బెదిరించడం స్టార్ట్ చేశాడు. దాంతో అమ్మాయికి చిరాకేసింది. చిరాకేసి ఏం చేసిందంటే, ఒకరోజు ఆ అమ్మాయి ఆ అబ్బాయికి మెసేజ్ చేసింది.
ఆ మెసేజ్ చూడంగానే మనోడు గుక్క పెట్టి గుక్క పెట్టి ఏడవడం మొదలుపెట్టాడు. ఎంతలా ఏడవడం మొదలుపెట్టాడంటే వాడికి ఊపిరి ఆడనంతగా ఏడవడం మొదలుపెట్టాడు. దాంతో వాడి చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ అందరూ పరిగెత్తుకుంటూ వాడి దగ్గరికి వచ్చి మామ ఏమైంది, మామ ఏమైంది అని చెప్పి వాడిని తడుతూ ఉంటే అయినా వాడు విపరీతంగా ఏడవడం మొదలుపెట్టాడు. దాంతో ఫ్రెండ్స్ ఆ ఫోన్ తీసుకుని చూడాల్సి వచ్చింది. చూశాక తెలిసింది అది మెసేజ్ కాదు వీడియో అని. ఆ అమ్మాయి ఏ వీడియో పెట్టిందంటే ఆ అమ్మాయి వాళ్ళ కాబోయే అతను ఇద్దరు కలిసి శారీరకంగా కలుస్తూ వీడియో పెట్టింది. ఆ వీడియో పెట్టి ఇది చేస్తున్నా, ఏం పెగ్గలవు నువ్వు అని చెప్పింది. ఇది జరిగిన విషయం. ఈ టోటల్ సినారియోలో మనం తెలుసుకోవాల్సిన మూడు విషయాలు ఏంటంటే, నంబర్ వన్, ఏది తెగేదాకా లాగకూడదు. నంబర్ టూ, ఒకవేళ తెగినా అవతల ఇష్టాన్ని మనం రెస్పెక్ట్ చేయాలి. నంబర్ త్రీ, లైఫ్లో ఏం జరిగినా యాక్సెప్ట్ చేయాలి. అది విషయం.